సనాతన ధర్మం ఏంది? భర్త చనిపోతే భార్య పెళ్లి చేసుకోకూడదు. హిందూ సనాతన ధర్మం అంటే ఈ రోజు ఒకరు ఇద్దరు అనేవి పెళ్లిళ్ళు మళ్ళీ చేసుకుంటూనే ఉన్నారు. మళ్ళీ ఇది సనాతన ధర్మమా కాదా? అది హిందూ మతానికి వ్యతిరేకమా అనుకూలమా?
ఎవరు చెప్పారు పెళ్లి చేసుకోకూడదని?
ఆనాటి కాలంలో ఎవరు చేసుకున్నారు మేడం?
అలా అది మనం సృష్టించుకుంది కదా, ప్రజలు సృష్టించుకుంది కదా.
ఇప్పుడు నేను అనేది కూడా అదే మేడం. ఆ సృష్టిని రాసుకుందాం మనం ఇప్పుడు.
చెప్పండి.
ఒక వాళ్ళకు క్రిస్టియానిటీలో ఉన్నది ఏంటంటే మేడం, నచ్చకపోతే డైవర్స్ అనే విధానం ఉంది.
అవును.
అది క్రిస్టియానిటీలో మాత్రమే ఉంది. రెండోది వీళ్ళకు తలాక్ అనే ఒక విధానం ఉంది. హిందువులకు ఏముంది మేడం?
డైవర్స్ అనేది వాళ్ళకి మాత్రమే ఎందుకుంది? విడాకులు అనేటివి హిందూ సాంప్రదాయం ప్రకారం కూడా ఉన్నాయి కదా, ఎందుకు లేవు?
లేవు, లేవు మేడం. హిందూ సాంప్రదాయ మనకు విడాకులు అనే పదం ఎప్పుడు లేదు మేడం, లేదు మేడం, చాలా మందికి తెలియదు
ఇప్పుడు కోర్టులే పెట్టారు, ఆ కోర్టులే తీర్పునిచ్చారు, కోర్టులే చెప్పారు మీకు నచ్చకపోతేనే.
మేడం. నేను ఇందాక ఫస్ట్ లోనే మీకు ఒక పదం చెప్పాను మేడం, మీకు నేను ఫస్ట్ లోనే ఒక పదం చెప్పాను.
అవును, ఏం చెప్పారు?
ఇక్కడ నివసిస్తున్న ప్రతి ఒక్కడు క్రిస్టియన్ హిందువుగా మాత్రమే జీవిస్తున్నాడు. మన రాజ్యాంగం క్రిస్టియానిటీ నుంచి వచ్చిందే తప్ప హిందుత్వం నుంచి రాలేదు. ఎందుకంటే భారతదేశం అప్పటికి హిందూ దేశం కాదు. హిందూ అనే మతం ఆ పదంలో ఆ టైంలో లేదు, అంత బలమైనది లేదు. ఆ టైంలో ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలు క్రిస్టియానిటీ, ఇస్లాం మాత్రమే ఉన్నాయి. అక్కడ ఉన్న రాజ్యాంగాలన్నింటినీ తెచ్చుకొని వాటిలో మన దేశానికి ఏది అనుగుణంగా అవుతాయి అనేది 200 మంది పైచులుకు మంది కూర్చొని ఒక్కొక్క లైన్ ఒక్కొక్క లైన్ సెట్ చేసి మనకి ఇచ్చారు. సో that అప్పటి నుంచి మాత్రమే డైవర్స్ అనే విధానాన్ని తీసుకొచ్చారు. అంతకుముందు డైవర్స్ అనే పదం లేదు.
ఓకే,
నచ్చలేదు అంటే ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయేవాళ్ళు.
అదే.
బానిసత్వం క్రిస్టియానిటీలో లేదు. సమానత్వం అంటే ఎవరికి ఎన్ని రకాల హక్కులు, ఎంత స్వేచ్ఛ అంటే ఆడవారికి క్రిస్టియానిటీలో ఉన్నంత స్వేచ్ఛ ఏ మతంలోనూ ఉండదు.